ప్రియ క్రైస్తవ సంఘమా, ఆనాడు ఐగుప్తు బానిసత్వంలో ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా మగ్గిపోతూ ఉన్నప్పుడు దేవుడు మోషే లాంటి ఒక ప్రవక్తను లేపి 400 సంవత్సరాలుగా ఆ బానిసత్వంలో మగ్గుతున్న ప్రజలను బయటకు తీసుకుని వచ్చి వారిని విడిపించి వారి మధ్యలో ఎన్నో అద్భుతాలు, ఎర్ర సముద్రమును చీల్చి, యెరికో గోడలను బద్దలు కొట్టి, తినడానికి పరలోకపు మన్నాను కురిపించి, పూరేడు పిట్టలను కురిపించి, తాగడానికి బండ నుండి నీళ్ళు ఇచ్చి, అనేక అవరోధాల నుంచి, ఇబ్బందుల నుంచి వారిని విడిపిస్తే, చివరకు వారు చేసిన పని ఒక దూడని, ఒక విగ్రహాన్ని తయారు చేసుకొని దేవునికి వ్యతిరేకంగా ఆ ప్రతిమను నమస్కరిస్తూ, ఆ ప్రతిమ ఎదుట అనేక చిందులు విందులు చేసుకుంటూ వారి జీవితాన్ని చెడిపోయిన వారుగా, పడిపోయిన వారుగా, దిగజారిపోయిన వారుగా చేసుకున్నారు. అప్పుడు మరి ఆ మోషే క్రిందకు దిగి వచ్చి, యూదులారా, ఇజ్రాయేలు ప్రజలారా, దేవుని ప్రజలారా, దేవుని వైపుకు తిరగండి. దేవుడు మీ కొరకు మీ ముందు అనేక మహత్కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేశాడు అని గద్దించడానికి ఆ రోజు మోషే ఉన్నాడు. అదే మోషే ఈరోజు మన దగ్గర లేడు. ఎందుకంటే అటువంటి మోషేలు దేవుడు మనలో పుట్టాలని కోరుకుంటున్నాడు.